మేడే సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని డిపో ఎదుట ఆర్టీసీ కార్మికులు జెండాను ఎగరవేసి మేడే శుభాకాంక్షలు ఒకరినొకరు తెలుపుకున్నారు. అనేక మంది కార్మికుల త్యాగాల ఫలితంతో నేడు మేడే జరుపుకుంటున్నామని అన్నారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు. మరి ఆ రోజు చికాగో అనే రాష్ట్రంలో మరి పనిభారం ఎక్కువ, 23 గంటలు 24 గంటల పనిభారం ఉండేది. మరి ఆ రోజు ఆ బ్రిటిష్ వాళ్ళు అంతగానం వేధింపులకు గురి చేస్తూ ఉంటే మరి తండ్రి అనేవాడు పక్కలకి వెళ్ళేసిపోతే మళ్ళీ పక్కలకు వచ్చేంత వరకు అంటే పొద్దున పిల్లవాడు లేవ ముందుకు పనికి వెళ్తే మళ్ళీ పిల్లవాడు పడుకున్న తర్వాతనే పనికి వచ్చే రోజులుండే. అప్పుడు తిరగబడి మరి మా పనిభారం ఎక్కువైతుందని చెప్పేసి తిరగబడితే అప్పుడు వాళ్ళు గన్నులతోటి కత్తులతోటి మరి దాడి చేస్తూ ఉంటే ఆ రోజు దాడికి తడిచిన అంగి ఆ ఎర్ర జెండానే ఈరోజు జెండా కార్యక్రమంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ జెండాను ఎప్పటికైనా అసలు అందరూ మర్చిపోతా ఉన్నారు. ఇది ఇలా జరగకూడదు. ఎందుకంటే ప్రతి మేడే రోజు కార్మికుల దినోత్సవం కాబట్టి ఖచ్చితంగా మేడే జరుపుకోవాలి, మేడే జెండా ఖచ్చితంగా ఎగరవేయాలి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అంటే వీళ్ళు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పని చేస్తూ ఉండేది. మొత్తం వాళ్ళకు రెస్ట్ అనేది ఉండకపోయేది. మొత్తం టైం గింత అనేది లేదు. మొత్తం పని గంటలు 12 గంటలు కాదు, 16 గంటలు కాదు, 18 గంటలు పని చేపించేది. వాళ్ళకు తీరిక అనేది లేకుండా యంత్రాలల్లో పని చేసుకుంటా యంత్రాల కిందనే పిల్లలు ఆడవాళ్ళు మొత్తం చనిపోయేది. మొత్తం ఈ బానిసత్వాన్ని మేము భరించలేమని చెప్పి వాళ్ళు విసుగు చెంది ఇక మొత్తం కార్మికులంతా ఒక్కటై ఆ రోజు ఏ మార్కెట్లో వాళ్ళంతా ఒక్కటై వాళ్ళు అక్కడికి పోయి ఇది చేస్తే అప్పుడు ఏమైందంటే అక్కడ కాల్పులు జరిగినాయి. కాల్పులు జరిగిన తర్వాత అందులో మొత్తం కార్మికులు చనిపోయిన్లు మొత్తం. అప్పటి నుంచి వెళ్ళి మనం ఈ మేడే జరుపుకోవాల్సి వస్తుంది.
మన హుస్నాబాద్ డిపోలో ఈ మేడే జరుపుకోవడం మనకెంతో సంతోషం. ప్రతి కార్మికుడు ముందుండి ఈ మేడే కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు చాలా సంతోషం.